Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ GMR bulls గుదిబండి మాధవరెడ్డి గారు, కొల్లిపర గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ బ్లడ్ లైన్ ఆవు అండి. ఆవుకు పుట్టిందండి ఆ తెల్లదూడ. ఈ రెండేమో కపిల దూడలు అండి. మళ్ళీ రెండు సూడుతో ఉన్నాయి ఆవులు. చూసారు కదండి వారి దగ్గర ఉన్న ఆవులు. షెడ్ చూద్దామండి ఒకసారి. ఎద్దులు కట్టేసుకోవడానికండి షెడ్. పొలాల్లో వేశారు, చుట్టుపక్కల మొత్తం పొలాలేనండి. చాలా బాగుంది షెడ్. ఒకసారి ఎద్దులు ఎన్ని ఉన్నాయో చూద్దామండి వారి దగ్గర. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అండి ఆరు పళ్ళ విభాగంలో ఉందండి. సైజ్ వచ్చేసరికి 63.5 ఉంటుందండి. ఈ గిత్త పేరు సింహాద్రి అండి. చూసారు కదండి, ఇంకొకటి ఉందండి. ఈ గిత్త వచ్చేసరికి అండి న్యూ కేటగిరీ విభాగంలో దిగలేదు, ఈ సంవత్సరం దిగాలి. సైజ్ వచ్చేసరికి అండి 61 ఉందండి. న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త. ఈ గిత్త పేరు సింహ అండి. చూసారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.